పనిచేస్తున్నాడు. ఇప్పటికీ కూడా మీరు మన సీఎం ఎంపీ సార్ చెప్పినారు అక్కడ టీచర్ అని, కానీ ఇంట్లోనే ఒక టీచర్ ఉంటే, ఇంట్లోనే ఒక ప్రిన్సిపల్ ఉంటే నా పరిస్థితి ఎట్లుంటుందో మీరు అందరూ అర్థం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. పొగడ్తలకి పడిపో పడిపోవద్దని పెద్దలు చెప్తారు. ఇప్పుడు కడియం శ్రీహరి గారు నన్ను ఎంత పొగిడినా కూడా ఈ కానించి నేను రిస్ట్రిక్టెడ్ గానే మనీ ఇవ్వాలదలుచుకున్నాను. ఎందుకంటే రెండు నియోజకవర్గాలకి ఇచ్చే డబ్బులన్నీ కూడా ఒకటే నియోజకవర్గానికి వెళ్తుంది. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడున్న వాళ్ళు కూడా మీరు కూడా కడియం శ్రీహరి గారు ఇంట్లో ఉన్నప్పుడు మాత్రమే వస్తారు. అక్కడి నుంచి పక్క రూమ్ లో ఉన్న నా దగ్గరకు వస్తున్నారు తప్ప ఎవ్వరు కూడా సర్పంచ్లైనా ఎవరైనా కడియం కావ్యక్కనే డైరెక్ట్ కలుద్దామన్నట్టు ఎవరు రావట్లేదు. మిగతా నియోజకవర్గాల నుంచి మాత్రం నన్ను మాత్రమే కలవడానికి వస్తున్నారు. ఇది నేను రీసెంట్ గా అబ్జర్వ్ చేసిన కాబట్టి నేను కూడా మేల్కొన్నా. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చేసిన పొగడ్తలకు నేను పడిపోను. మీకు ఎంత కావాలో అంతే ఇస్తా ఈ కాడి నుంచి. మెజారిటీ మెజారిటీ అనే చాలా పెద్ద మొత్తం ఇటే డ్రా చేసుకుంటున్నారు డబ్బులన్నీ. ఇక్కడ విషయం ఏంటంటే మీ ఎమ్మెల్యే గారికి ప్రతి చోట కూడా ఏం పనులు చేయొచ్చు, ఇక్కడేం పనులు చేయొచ్చు, ఈ డిపార్ట్మెంట్ ఏం చేయొచ్చు, electrical, P R, R and B, highways, railways, ప్రతి దా ఎడ్యుకేషన్, తర్వాత హెల్త్, తర్వాత మీకు ఇంతకుముందు ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కాంప్లెక్స్, ఇట్లా ప్రతి చోట కూడా ఏమేం చేసుకోవచ్చు అన్న పూర్తి అవగాహన వల్ల కూడా ఎక్కువ డబ్బులు ఇటే రావడం జరుగుతుంది. అది కూడా మనం చేద్దాము. ఇంతకుముందు కూడా మేము మన మినీ సమ్మక్క సారక్క జాతర యొక్క రివ్యూ మీటింగ్ జరిగింది. అక్కడ కూడా ఆల్రెడీ నాకు పన్నెండు లక్షలు పెట్టినారు టెండర్. కాబట్టి ఎక్కడికి రావాలన్నా ఇప్పుడు ఘన్పూర్కి ఆలోచించుకొని రావాలి. ఎంతైనా ఇది నా కుటుంబము, నా కుటుంబం, నా పుట్టినిల్లు లాంటిది ఘన్పూర్. తప్పకుండా ఇస్తాను. అదే విధంగా మీ అభిమానం ఎప్పుడు కూడా ఇంత కూడా సడలట్లేదు, అది చాలా సంతోషంగా ఉంది మాకు. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనము మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏదైతే విద్య గురించి ఆలోచించి విద్యామంత్రిగా తానే కొనసాగుతూ ఇంటి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ దాదాపు రెండు వందల కోట్లతోటి డెబ్బై ఆరు నియోజకవర్గాల్లో ప్రతిదీ కూడా అసలు ఒక కార్పొరేట్ స్కూల్ లెవెల్లో అసలు చెప్పాలంటే పిల్లలకి ప్లే గ్రౌండ్ ఉండట్లేదు ఇయ్యాల రేపు. తర్వాత ఒక మంచి డైనింగ్ హాల్ కానీ, ఒక మంచి సిక్ రూమ్ కానీ, ఇట్లాంటి ప్రతిదీ కూడా ఒక కంప్యూటర్ ల్యాబ్, ఒక సైన్స్ ల్యాబ్, ఇట్లా హై ఎండ్ లెవెల్లో ఒక స్కూల్ ఉంటే ఎలా ఉంటుందో, మన గవర్నమెంట్ తరఫున వస్తే ఎంత బాగుంటుందో దానికి నిదర్శనం. నాకు తెలిసి రాష్ట్రం మొత్తంలో కూడా young India integrated school first మనదే ప్రారంభోత్సవం అవుతుందని నేను నమ్ముతున్నాను. దానికి మన కాంట్రాక్టర్ గారు, మన జిల్లా అధికారులు అందరూ కూడా సహాయపడాలని, దానికి తోడ్పాటును అందించాలని కోరుకుంటున్నాను. అసలు ఒక ప్లే గ్రౌండ్ ఏంటంటే ఒక వాలీబాల్ కోర్ట్, తర్వాత ఒక బాస్కెట్ బాల్ కోర్ట్, ఒక క్రికెట్ గ్రౌండ్, ఇవన్నీ ఉన్నాయంటే పిల్లలకి అంతకు మించి కావాల్సింది ఏం లేదు. సో విద్యాపరంగా చూసుకుంటే రానున్న రోజుల్లో స్టేషన్ ఘన్పూర్ ఒక మంచి ఎడ్యుకేషనల్ హబ్గా మారుతుంది. అట్లాగే వైద్యంగా కూడా చూసుకున్నట్టయితే మన అక్కలకి చాలా ఓపిక ఉండాలి.
అక్కనే ఉండు, అక్కనే ఉండు, అన్నే ఉండు, అన్నే ఉండు.
జరుగుతున్నాయో అవి వేగంగా కదలడానికి ముఖ్యమంత్రి గారికి మన ఎమ్మెల్యే మీద ఉన్న ప్రేమ, అభిమానం, నమ్మకం మాత్రమే. అందుకే ఇంత ఫాస్ట్గా ఇంత ఆల్మోస్ట్ ఒక సంవత్సరంన్నర కాలంలో పద్నాలుగు వందల కోట్ల అభివృద్ధి పనులు ఒక నియోజకవర్గానికి ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. దాన్ని కూడా సక్రమంగా నడిపిస్తూ టైంకి అవి పనులు అయ్యే విధంగా ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు మరియు అధికారులు అందరూ కూడా పర్యవేక్షణలో ఇవి కొనసాగుతున్నాయి. కాబట్టి ఒక రెండు సంవత్సరాలు దాదాపు పద్దెనిమిది నెలల టైం ఇవ్వండి నాకు అని అంతకుముందు కూడా అడిగినారు మన ఎమ్మెల్యే. ఇప్పుడు కూడా దాదాపు ఒక సంవత్సరాల కాలంలో ఇవన్నీ పూర్తయినాక వీటన్నిటికీ కూడా మనం ప్రారంభోత్సవాలు చేసుకుంటాము. గన్పూర్ ఒక ఇంకో రేంజ్ లో ఉంటది. గన్పూర్ తప్పకుండా కూడా చాలా అభివృద్ధి పదాన నడుస్తుంది. ఏదైతే ఒక చీడ పురుగు ఉందో ఆ చీడ పురుగు మళ్ళీ మళ్ళీ అంతకుముందు ఒక బకాసురుడు లెక్క, అంతకుముందు ఒక కుంభకర్ణుడు లెక్క తిని పడుకోవడం చేసి అప్పుడు ఏదైతే కలలు కన్నారో ఇప్పుడు కూడా అవే పగటి కలలతోటి మీ ముందుకు వస్తున్నారు. వాళ్ళని నిజంగా కూడా చీడ పురుగు లాగానే తరిమి కొట్టండి. వాళ్ళు ఉన్న లాభం లేదు. అసలు వచ్చిందంటే మన టైం వేస్ట్, ఎనర్జీ వేస్ట్ తప్ప ఆ చెత్త మాటలు, ఆ చెత్త బాగుడు తప్ప వాళ్ళు చేసిన పని ఏం లేదు. మీరు ఏ ఊరికి వెళ్ళినా కూడా ఈ పని ఎవరు చేసిండ్రు, ఈ రోడ్ ఎవరు చేసిండ్రు, ఈ వాటర్ ప్లాంట్ ఎవరు పెట్టిల్లు, ఈ హాస్పిటల్ లేకపోతే ఈ పిఎస్సి ఎవరు చేసిండ్రు అంటే అది కేవలం కడియం శ్రీహరి గారు అంతకుముందు ఇరవై ఏళ్ళ కింద చేసిన పని, మళ్ళీ మళ్ళీ ఇప్పుడు ఈ రెండు సంవత్సరాల నుంచి చేస్తున్న పనులు తప్ప అంతకుముందు తిన్నోళ్ళు పన్నోళ్ళు అయితే ఏ పనులు లేవు. మీరు అందరూ గమనించాలి. ఒట్టి మాటలు చెప్పి ముందుకు రావడానికి ప్రయత్నిస్తున్నారు. ఏ విధంగా అయితే సర్పంచ్ ఎలక్షన్లలో మనకి మంచి మెజారిటీని ఇచ్చినారో రానున్న రోజులలో, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీకు ఎవరైతే అభివృద్ధి చేస్తున్నారో అదే పార్టీని మీరు గెలిపించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే అభివృద్ధి ఉన్న కాడనే, గెలుపు ఉన్న కాడనే అభివృద్ధి అనేది ఇంకా బాగా నడుస్తుంది. మీరందరూ కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని నేను మనసారా కోరుకుంటున్నాను. రానున్న రోజులలో కూడా మీరందరూ కూడా కలిసికట్టుగా ఏ విధంగా అయితే వన్ సైడ్ గా వచ్చినారో ఎప్పుడైనా కూడా స్టేషన్ ఘన్పూర్లో వారు వన్ సైడే ఉండాలని మనసారా కోరుకుంటూ మీ అందరి ఆశీర్వాదం మీ ఆడబిడ్డ మీద నా మీద అలాగే ఉండాలని మనసారా కోరుకుంటూ రానున్న మళ్ళీ అంశాల పైన కూడా నేను అక్కడ ప్రస్తావిస్తానే ఉన్నాను. మన చిల్పూర్ గుట్టకు కూడా ప్రసాద్ స్కీమ్ లో డబ్బులు రావాలని అక్కడ కోరడం జరిగింది టూరిజం మినిస్టర్ ని కలిసి. అట్లాగే మనకి జనగామ జిల్లాకు సంబంధించి జవహర్ నవోదయ కానీ ఒక కేంద్రీయ విద్యాలయ కూడా కావాలని అడగడం జరిగింది. ఇట్లా ఇంకా రైల్వే, కొత్త రైల్వే లైన్స్ కానీ ఇంత మన వాళ్ళు అడుగుతున్నారు పద్మావతి ఎక్స్ప్రెస్ అని. ఆడపోతే వాళ్ళు ఏమంటున్నారు, ఇటు చూస్తే వరంగల్ ఉన్నది, ఇటు చూస్తే కాసిపేట ఉంది, లేకపోతే జనగామ ఉంది, మీకెందుకమ్మా పద్మావతి ఎక్స్ప్రెస్ అక్కడ అంటున్నారు. కానీ మీ ప్రెషర్ చూపించినాక మొన్న అయితే నన్ను అన్నారనమాట, రైలు ఆగితేనే మీరు ఎంపీ అన్నట్టు అని. కాబట్టి ఈ మూడు సంవత్సరాల టైం ఇవ్వండి, ప్రయత్నిస్తాను. బట్ అంతకు మించి ఇంకా వేరే మంచి పనులు కూడా తప్పకుండా మీకు చేస్తానని తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పైన నమస్కారము, కృతజ్ఞతలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.